Welcome to Brunda Engineering Academy. ఈ వీడియోలో పాలిటెక్నిక్ జాయిన్ అవ్వాలనుకున్నటువంటి స్టూడెంట్స్కి వెబ్ ఆప్షన్స్ ఎలా పెట్టుకోవాలి అనేది లైవ్ డెమో చూపించడం జరుగుతుంది. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఎలాంటి మిస్టేక్ చేయకుండా మీకు నచ్చినటువంటి కాలేజీలో మీరు ఆప్షన్స్ పెట్టుకోవచ్చు అనేది వీడియో మొత్తం ఎండింగ్ వరకు చూడండి. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే కాన్ఫిడెంట్గా చెప్తున్నాను, మన ఛానల్ డెఫినెట్గా మీకు ఉపయోగపడుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Now first Google సెర్చ్లో మీరు ఆప్షన్స్ అనేది మొబైల్లో పెట్టవద్దు. ఫస్ట్ ఇన్స్ట్రక్షన్ ఏంటంటే మొబైల్లో మీరు పెట్టవద్దు. మీ దగ్గర ల్యాప్టాప్ ఉంటే ల్యాప్టాప్ వాడుకోండి, లేదంటే కంప్యూటర్ ఉంటే కంప్యూటర్ వాడుకోండి. మీ దగ్గర ఓన్ ల్యాప్టాప్ కంప్యూటర్ లేకపోతే కనుక నెట్ సెంటర్కి వెళ్ళి ఒక సిస్టమ్ తీసుకుని అక్కడ కూర్చుని చేయండి, అంతేగాని మొబైల్లో పెట్టవద్దు. ఓకే, ఎందుకంటే చాలా రిమార్క్స్ వస్తూ ఉంటాయి, కొన్నిసార్లు సేవ్ అవ్వదు, కొన్ని ఎర్రర్స్ వస్తాయి అన్నమాట. సో ప్లీజ్ ఫస్ట్ మీరు తీసుకోవాల్సింది ఏంటి అంటే ఒక ల్యాప్టాప్ కానీ ఒక కంప్యూటర్లో కానీ లేదా నెట్ సెంటర్కి వెళ్ళి ఒక కంప్యూటర్ తీసుకుని అక్కడ కూర్చుని అయినా చేయటం కానీ, లేదంటే మీ యొక్క ఫ్రెండ్స్లో కానీ సీనియర్స్లో కానీ ఎవరో ఒకరి దగ్గర ఒక ల్యాప్టాప్ అనేది ఉంటుంది, అక్కడ కూర్చొని చేయండి. ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే గూగుల్లోకి వెళ్ళి A P POLYCET dot N I C dot in, ఇది ఆల్రెడీ మీకు చెప్పాము. సో దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు ఆల్రెడీ పాస్వర్డ్ అనేది జనరేట్ చేసుకుని ఉంటారు. నిన్న ఆల్రెడీ ఒక వీడియోలో మీకు పా పాస్వర్డ్ ఎలా జనరేట్ చేసుకోవాలి అనేది చెప్పే విధంగా జనరేట్ పాస్వర్డ్ ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే మీకు పాస్వర్డ్ జనరేషన్కి వస్తుంది. సో ఇప్పుడు ఫస్ట్ ఏంటంటే లాగిన్ అవ్వాలి. లాగిన్ అవ్వాలి అంటే ముందు మీరు ఏమేమి దగ్గర పెట్టుకోవాలంటే ముందు లాగిన్ మీద క్లిక్ చేయండి. లాగిన్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలా వస్తుంది లాగిన్ ఐడి. మీ యొక్క లాగిన్ ఐడి పెట్టుకోండి. లాగిన్ ఐడిని అక్కడ ఎంటర్ చేయండి. తర్వాత హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయండి. Hall ticket number, polytechnic hall ticket number. తర్వాత పాస్వర్డ్, మీ యొక్క పాస్వర్డ్ అనేది ఎంటర్ చేయండి. పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయండి. తర్వాత ఇక్కడ క్యాప్చా, రీలోడ్ క్యాప్చా ఉంది కదా, ఈ యొక్క క్యాప్చా సపోజ్ ఇది ఏ క్యూ సిక్స్ ఏఎన్, దాన్ని ఎంటర్ చేసిన తర్వాత సైన్ ఇన్ మీద క్లిక్ చేస్తే చేసిన తర్వాత సైన్ ఇన్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఏమవుతుంది అంటే ఒక ఓటీపీ అనేది మీ మొబైల్ నెంబర్కి వస్తుంది. ఓకే, మీ మొబైల్ నెంబర్లో వచ్చినటువంటి ఓటీపీ అక్కడ ఎంటర్ చేయాలి. నేను ఎలా అనేది మీకు ఒకసారి చూపిస్తాను, వర్రీ అవ్వద్దు. కాబట్టి మీ యొక్క మొబైల్ని కూడా మీరు పక్కన పెట్టుకోండి.
సో ఇప్పుడు ఈ సైన్ ఇన్ మీద ఇలా క్లిక్ చేయండి మీ యొక్క డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసిన తర్వాత. సో డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత సైన్ ఇన్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మరలా కొన్నిసార్లు కొన్ని ఎర్రర్స్ అనేది రావటం జరుగుతుంది. సో కాబట్టి ఎర్రర్స్ వచ్చినంత మాత్రం మీరు కంగారు పడొద్దు, మరలా ఒకసారి రీట్రై చేయండి, ప్రాబ్లం లేదు. సో ఎంటర్ చేసిన తర్వాత మీకు ఇలా ఒక ఆప్షన్ ఎంట్రీ అనేది వస్తుంది. సో ఈ ఆప్షన్ ఎంట్రీ వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, స్క్రీన్ మొత్తం కూడా స్టడీ చేయండి. స్టడీ చేసిన తర్వాత మీకు ఒక ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీ అనేది ఎంటర్ చేయాలన్నమాట. సో ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ ఎంట్రీ అనేది ఉంది. ఇక్కడ కిందకి స్క్రోల్ చేస్తే మీకు కింద ఇదంతా ఇన్స్ట్రక్షన్స్ ఇవన్నీ మీరు చదవాల్సిన పని లేదు. ఇక్కడ ఓటీపీ అని ఉంది కదా, మీ ఫోన్కి వచ్చినటువంటి ఓటీపీ అనేది ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ declaration, I declare that I read the above instructions అని చెప్పి ఉంది. సో దాని మీద క్లిక్ చేయండి. దాని తర్వాత click here for option entry, help screen, log out మూడు ఉంటాయి. మూడింటిలో మీరు click here for option entry మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ మీకు చూడండి మూడు regions, Andhra university region, S V university region, state wide polytechnics. ఇప్పుడు వీటిలో మీరు ఏదైనా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకే, మీరు అంటే ఆంధ్ర యూనివర్సిటీ రీజియన్ అంటే ఈ డిస్ట్రిక్ట్స్ వస్తాయి: ఈస్ట్ గోదావరి, గుంటూరు, కృష్ణా, ప్రకాశం, శ్రీకాకుళం, విజయనగరం, వెస్ట్ గోదావరి. ఎస్వియులోకి వచ్చేసరికి అనంతపూరు, చిత్తూరు, కడప, కర్నూలు, నెల్లూరు. ఓకే, మీరు వీటిలో ఏ అయితే కాలేజెస్ మీద, ఏ జిల్లా మీద క్లిక్ చేస్తారో ఆ జిల్లాలో ఉన్నటువంటి పాలిటెక్నిక్ కాలేజెస్ మాత్రమే మీకు ఆప్షన్ పెట్టుకోవడానికి కనపడుతుంది. అందుకని ఇప్పుడు మీరు చూడండి, మీరు ఆల్రెడీ లిస్ట్ రెడీ చేసుకున్నారు కాబట్టి అవి ఏ జిల్లాలో మీకు తెలుసు కాబట్టి ఆ జిల్లాల మీద, ఆ డిస్ట్రిక్ట్స్ మీద క్లిక్ చేయండి. సపోజ్ మీకు ఇక్కడ ఓన్లీ కృష్ణా ఒకటే మీరు సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, ఇక్కడ డిస్ప్లే ఆప్షన్ ఎంట్రీ ఫామ్ అని ఉంటుంది. ఓన్లీ కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి పాలిటెక్నిక్స్ మాత్రమే కనపడతాయి. అలా కాకుండా మీరు ఈస్ట్ గోదావరి కూడా పెట్టుకోవాలనుకుంటున్నారు, లేదా వెస్ట్ గోదావరి పెట్టుకుందాం అనుకుంటున్నారు. సో కాబట్టి వెస్ట్ గోదావరి మీద కూడా మీరు క్లిక్ చేయాలి. లేదా గుంటూరు కూడా పెట్టుకోవాలనుకుంటున్నారు, గుంటూరు మీద కూడా ముందే క్లిక్ చేయాలి. అది కాకుండా కడప పెట్టుకుందాం అనుకుంటున్నారు, కడప మీద కూడా క్లిక్ చేయాలి. కాబట్టి మీరు వెళ్ళాలి అనుకున్నటువంటి, పెట్టాలనుకున్నటువంటి డిస్టిక్స్ అన్ని కూడా సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, సో సపోజ్ నేను ఇది పెట్టుకుని తర్వాత ఇక్కడ కడప తీసేసి చిత్తూరు పెట్టుకున్నా, కృష్ణా, గుంటూరు, వెస్ట్ గోదావరి, చిత్తూరు.
నెక్స్ట్ ఈస్ట్ గోదావరి, వైజాగ్, విశాఖపట్నం, ఇవి వీటి వరకు పెట్టుకున్నా. వీటిలో నేను వెళ్ళాలి అనుకుంటున్నా. సో ఫస్ట్ వీటి మీద క్లిక్ చేసిన తర్వాత display option entry form. So కాబట్టి జాగ్రత్తగా ఇక్కడ డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోండి. So display option entry form మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, మీకు క్లియర్గా మీ యొక్క పైన పేరు ఇవన్నీ కనపడతాయి. సో వాటిని వదిలేయండి. ఇక్కడ ఫస్ట్ ఇక్కడ చూడండి కాలేజెస్ కూడా మీరు ఏదైతే కాలేజెస్ మీద ఇక చూడండి డిస్ట్రిక్ట్ ఈజీ అంటే ఈస్ట్ గోదావరి, కాలేజ్ కోడ్ కూడా ఇక్కడ కనపడుతుంది. కాలేజ్ కోడ్ కూడా మీకు ఇక్కడ డిస్ప్లే అవుతుంది. కాలేజ్ కోడ్ కూడా డిస్ప్లే అవుతుంది. అందుకనే ముందే కాలేజీ కోడ్ రాసుకుని పెట్టుకోండి అని చెప్పాను నేను. సో ఇక్కడ చూడండి ఏసీఈ అని ఉంది. ఏసీఈ అంటే ఆదర్శ్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అలా ఉంటుంది. సో నేను ఆప్షన్స్ పెట్టేటప్పుడు ఈస్ట్ గోదావరి వద్దనుకున్నాను అనుకోండి, సో దాన్ని పక్కన పెట్టేసేయండి. తర్వాత ఈస్ట్ గోదావరిలో ఉంది. తర్వాత మళ్ళా ఇక్కడ మినిమైజ్ చేస్తా కొంచెం. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ option entry form East Godavari అన్నీ అయిపోతుంది. గుంటూరు గుంటూరు గుంటూరులో ఉన్నాయి. నేను సపోజ్ ఇక్కడ కృష్ణ, నేను ఆప్షన్స్ నీ లిస్ట్ ప్రకారం ఇక్కడ చూడండి, నేను సపోజ్ నాకు వచ్చినటువంటి ర్యాంక్ ఎనభై ఎనిమిది వేలకు వచ్చింది. ఓకే, వీళ్ళు మన సబ్స్క్రైబరు ప్లస్ మాకు తెలిసినటువంటి వాళ్ళు, వాళ్ళకి ఎనభై ఎనిమిది వేలు ర్యాంక్ వచ్చింది. వీళ్ళకి నేను సజెస్ట్ చేసింది ఏంటి అంటే ఎనభై ఎనభై ఎనిమిది వేలకి కూడా ఇక్కడ వీళ్ళ దగ్గరలో ఉన్నటువంటి మంచి పాలిటెక్నిక్ పెట్టమన్నారు. నేను ఫస్ట్ తీసుకున్నది ఏంటంటే వీళ్ళు కృష్ణా జిల్లాలో గుడివాడ సరౌండింగ్స్లో కానీ మచిలీపట్నం సరౌండింగ్స్లో ఉండేటువంటి స్టూడెంట్. సో ఇక్కడ ఏంటంటే ఫస్ట్ చూడండి, లేడీ లేడీ కాబట్టి నేను ఇచ్చినటువంటి ప్రిఫరెన్స్ ఏవిజిఆర్ అంటే ఇక్కడ చూడండి ఏ కాలేజ్ అది, A A N M and V V S R polytechnic Gudlavalleru. Okay, దాని మీద క్లిక్ చేస్తే ఓకే అనేది వచ్చింది. సో ఇక్కడ ఇదే కాలేజీలో నాకు ఏ బ్రాంచ్ వచ్చినా పర్వాలేదు అని ఫిక్స్ అయిపోయింది ఆ అమ్మాయి. ఓకే, కాబట్టి ఫస్ట్ ఆప్షను సిఎంఈ ఇచ్చా, అంటే ఇక్కడ మీరు వన్ అనే నెంబర్ ఇవ్వాలి. తర్వాత సెకండ్ ఈసీఈ ఇచ్చా, అంటే దాని దగ్గర టూ అనేటువంటి నెంబర్ ఎంటర్ చేయాలి. తర్వాత థర్డ్ ఆప్షన్ ఏఐఎం అంటే ఈ పైన ఉన్నటువంటివేమో బ్రాంచెస్, ఇటు పక్క ఉన్నవేమో కాలేజ్ కోడ్స్ అనమాట. ఓకేనా? సో ఏఐఎం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇక్కడ మీకు ఇక్కడ బాక్సులు కనపడుతున్నాయి కదా, ఈ యొక్క కాలేజీలో ఈ బ్రాంచెస్ ఉన్నాయి. ఇప్పుడు గుడ్లవల్లేరులో ఏమేమి బ్రాంచెస్ ఉన్నాయి? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది, సివిల్ ఇంజనీరింగ్ ఉంది, సిఎంఈ ఉంది, కంప్యూటర్ ఇంజనీరింగ్, ఈసీఈ ఉంది, ట్రిపుల్ ఈ ఉంది. సో ఇక్కడ నేను ఆప్షన్ అన్ని కూడా ఐదు బ్రాంచ్లు పెట్టుకున్నా, ఒక మెకానికల్ తీసేసి ఆడపిల్ల కాబట్టి. So C M E one, E C second option ఇచ్చా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ థర్డ్ ఆప్షన్ ఇచ్చా, ట్రిపుల్ ఈ ఫోర్త్ ఆప్షన్ ఇచ్చా, అది అయిపోయింది. దాని తర్వాత వాళ్ళకి ఇంకా దగ్గరలో జేపీకేపీ అని అంటే ముందే మీరు ఆప్షన్స్ అదే ఇంజనీరింగ్ పాలిటెక్నిక్ కాలేజెస్ లిస్ట్ రాసుకుంటే దాని కోడ్ కూడా పెట్టుకుంటారు కదా. శ్రీ జ్యోతి పాలిటెక్నిక్ కలవపాములా పెట్టాలనుకున్నా. సో అందులో ఇక్కడ ఫైవ్ అయిపోయినాయి. ఫైవ్ అయిపోయిన తర్వాత ఇక్కడ నెంబర్ సిక్స్ ఇవ్వాలి, మీ సిక్స్త్ ఆప్షన్. తర్వాత ఈసీఈ సెవెన్ ఇవ్వాలి. నెక్స్ట్ ఎయిత్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇచ్చా. తర్వాత సిసిబి అంటే క్లౌడ్ కంప్యూటింగ్ అండ్ బిగ్ డేటాకి సంబంధించినటువంటి కోర్స్ అనమాట. సో నైన్త్ ఆప్షన్ కింద అది ఇచ్చా. ఇది అయిపోయింది. జేపీ కేపీ నచ్చిన కాలేజ్ పెట్టేసింది. తర్వాత ఇంకోటి నచ్చిన కాలేజ్ ఏంటి అంటే ఇక్కడ వీళ్ళ దగ్గరలో Usharama engineering college, Usharama college of engineering and టెక్నాలజీలో పెడదాం అనుకున్నారు. సో ఓకే చేసి ఇక్కడ సిఎంఈ నెక్స్ట్ ఈసీఈ పెట్టాం. సిఎంఈ ఈసీ పెట్టారు. రిమైనింగ్ సివిల్ కానీ ట్రిపుల్ ఈ కానీ ఇవే వెళ్ళలేదన్నమాట. ఓకే, నెక్స్ట్ అదొకటి. దాని తర్వాత ఇంకో కాలేజ్ ఏం సెలెక్ట్ చేసుకున్నారు అంటే వికే వికే వివి ఇక్కడ చూడండి V K R P V K R and V N B polytechnic Gudivada. So ఇక్కడ చూసుకుంటే ఇక్కడ మళ్ళీ సిఎంఈఏ ఫస్ట్ ఆప్షన్ ఇది పెట్టింది. అంటే ఈ కాలేజీలో వస్తే ఫస్ట్ సిఎంఈ రావాలి, గుడ్లవల్లేరులో వస్తే ఫస్ట్ సిఎంఈ రావాలి. ఇన్ కేస్ అదే కాలేజీ కావాలి కాబట్టి అదే కాలేజీ కావాలి కాబట్టి అందులో ఉన్నటువంటి బ్రాంచెస్ అన్ని కూడా పెట్టాం. ఇక్కడ చూడండి వన్ టూ త్రీ ఫోర్ అదే కాలేజీలో అన్ని బ్రాంచెస్ కూడా పెట్టాం సీక్వెన్స్ ఆఫ్ ఆర్డర్లో. మా యొక్క టార్గెట్ ఏంటి అంటే ఆ కాలేజీలో ఏ సీట్ వచ్చినా పర్వాలేదని ఫిక్స్ అయ్యాం. ఇన్ కేస్ అంటే ఈ విధంగా పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకొక కాలేజ్ ఇక్కడ చూడండి వికేఆర్ అండ్ విఎన్బి అన్నాం. పన్నెండు పదమూడు ఇందులో twelfth option C M E, thirteenth option E C E, fourteenth option artificial intelligence and machine learning. So next ఇంకో కాలేజ్ కావాలి. నేను ఇప్పుడు ఈమెకి పద్నాలుగు కాలేజీలు పెట్టా. నెక్స్ట్ ఇంకా కావాలి అనుకోండి, ఇక్కడ సపోజ్ ఇది ఎగ్జాంపుల్ కింద తీసుకున్నా బెహ్రా పాలిటెక్నిక్ అంట. ఓకే, సో ఏదో ఒక పాలిటెక్నిక్, ఇక్కడ DIET Dadi institute of technology. Next option మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి, ఏ కాలేజీ అయితే తీసుకోండి ఆ కాలేజీలో అలా పెట్టేసేయండి. అలా కాకుండా మీరు ఇదేంటి నేను కాలేజీ ప్రిఫరెన్స్ ఇచ్చా, ఓకే కన్ఫ్యూజ్ అవ్వద్దు, కాలేజీని ప్రిఫరెన్స్ ఇచ్చా. అలా కాకుండా మీరు బ్రాంచ్ ప్రిఫరెన్స్ ఇచ్చారనుకోండి, నాకు ఓన్లీ సిఎంఈనే కావాలి అనుకున్నారు. సిఎంఈ లిస్ట్ ఉంది కదా మన దగ్గర, సిఎంఈ లిస్ట్లో ఆంధ్ర పాలిటెక్నిక్ ఇదే కదా, ఆంధ్ర పాలిటెక్నిక్ ఫస్ట్ ఆప్షన్ కింద ఏం చేస్తున్నాం ఇదిగో చూడండి ఏపీకేఎన్, ఏపీకేఎన్లో ఆంధ్ర పాలిటెక్నిక్ కింద దీన్ని ఫస్ట్ ఆప్షన్ ఇచ్చా. ఓకే, నెక్స్ట్ మళ్ళా సిఎంఈ ఇక్కడ KITE Kakinada institute of technology, అదే సిఎంఈ సెకండ్ ఆప్షన్ కింద వేరే కాలేజీలో ఇచ్చా ఇలా. నెక్స్ట్ ఆదర్శలో సిఎంఈ వచ్చినా పర్వాలా, అంటే ఆదర్శ దగ్గరికి వెళ్ళి ఏసీఈ దగ్గరికి వెళ్ళి సిఎంఈ దగ్గర అక్కడే ఇలా ఓన్లీ సిఎంఈ మాత్రమే పెట్టుకోండి. మీరు లిస్ట్ ఏదైతే రెడీ చేసుకున్నారో ఏ జిల్లానో చూసుకోండి, ఫస్ట్ జిల్లా చూసుకోండి, ఆ జిల్లాలో ఉన్నటువంటి మీకు నచ్చినటువంటి కాలేజెస్ అదే ఆ సింగిల్ బ్రాంచే డిఫరెంట్ కాలేజెస్ పెట్టుకోండి. అది వచ్చిద్దా రాదా అనేటువంటి మీకు డౌట్ ఉంటుంది. నేను ఆల్రెడీ మన యొక్క వాట్సాప్ గ్రూప్ గ్రూప్లో మీకు ఆ పీడిఎఫ్లు అనేది షేర్ చేశా కొన్ని. ఆ పీడిఎఫ్ని బేస్ చేసుకోండి, పెట్టేసేయండి. సో ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే మీరు ఎక్కువ ఆప్షన్స్ పెట్టుకోండి, నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఎన్నైనా పెట్టుకోండి. ఇప్పుడు నా నేను ఇప్పుడు పెట్టిన ఎగ్జాంపుల్కి కేసుకి ఇక్కడ చూడండి, నేను గుడ్లవల్లేరు పాలిటెక్నిక్లో ఫైవ్ ఆప్షన్స్ పెట్టా. నా అంచనా ప్రకారం వీళ్ళు B C D category. First option C M E పెట్టా, రాదు, రాదని తెలుసు, కానీ ఈ సంవత్సరం ఎలా ఉందనేది చెప్పలేము. సో సెకండ్ ఆప్షన్ ఈసీఈ పెట్టా, అది కూడా రాదు. థర్డ్ ఆప్షన్ ఏం పెట్టాను, artificial intelligence and machine learning పెట్టా, అది కూడా రాకపోవచ్చు. ఫోర్త్ ఆప్షన్ కింద ఏం పెట్టానంటే ట్రిపుల్ ఈ పెట్టా. సో ట్రిపుల్ ఈ డెఫినెట్గా వచ్చేస్తుంది, ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఉన్నటువంటి ట్రెండ్ని బట్టి. ట్రిపుల్ ఈ రాలేదనుకోండి సివిల్ వస్తుంది. ఓకే, ఇది వీటిలో ఏది రాలేదనుకోండి, ఇప్పుడు ఏమైందంటే నెక్స్ట్ ఆప్షన్ ఏం పెట్టాము, సిక్స్త్ ఆప్షను జేపీకేపీ, జ్యోతి పాలిటెక్నిక్లో ఉన్నటువంటిది ఫస్ట్ ఆప్షను ఇది సిఎంఏ, అక్కడ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇది కూడా రాలేదు, సో సెవెంత్ ఆప్షన్. అలా మనం ఎన్ని నెంబర్ ఆఫ్ కాలేజెస్, సపోజ్ ఒక వంద పెడితే ఫస్ట్ ఏదైతే కాలేజ్ ఉంటుందో అదే మీకు ప్రిఫరెన్స్ ఇస్తుంది. అంటే ఎలా ఉంటుంది అంటే సపోజ్ ఎనభై ఎనిమిది ర్యాంక్ ఎంత వచ్చింది, ఎనభై ఎనిమిది వేల ఎనభై ఎనిమిది వేల అరవై ఒకటి ర్యాంక్ వచ్చింది కదా. ఎనభై ఎనిమిది వేల అరవై ఒకటి ర్యాంక్ కంటే ముందు అరవై ఎనభై ఎనిమిది వేల అరవై మందికి సీట్ అలాట్మెంట్ అయిపోయిన తర్వాత ఎనభై ఎనిమిది వేల అరవై ఒకటి వాళ్ళకి సీట్ అనేది ఇస్తారు. అది కూడా ఎలా, బీసీడీ కేటగిరీలో బీసీడీ రిజర్వేషన్ బేస్ చేసుకుని బీసీడీ సీట్స్ అన్ని కూడా ఫిల్ చేసుకుంటా వస్తారు. సో అదే సపోజ్ నీకు ఫస్ట్ ఎనభై ఎనిమిది వేలకి ఎనభై ఏడు వేలు అతను ఉన్నాడు అనుకోండి, ఫస్ట్ అతనికి ప్రిఫరెన్స్ ఇస్తారు, నీకు ఎవరు అక్కడితో సీట్ అయిపోయింది అనుకోండి, నీ యొక్క నెక్స్ట్ ఆప్షన్కి తీసుకుంటుంది అనమాట. ప్రోగ్రామింగ్ అనేది అలా ఉంటుంది. సో అందుకనే సెవెంత్ నుంచి టెన్త్ వరకు మీరు ఎప్పుడైనా కానీ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు, టెన్త్ నైనా మీరు పెట్టుకోవచ్చు, దాని గురించి వర్రీ అవ్వాల్సిన పని లేదు. ఓకే, కాబట్టి పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా పెట్టండి. ఇది పెట్టిన తర్వాత మళ్ళీ మాడిఫికేషన్ కూడా చేయొచ్చు. అది ఎలా అంటే చెప్తా, ఇక్కడ చూడండి, ఇక్కడ enter between options, save options, save options అని ఉంది. సేవ్ ఆప్షన్స్ మీద క్లిక్ చేస్తే ఆ ఆప్షన్స్ని సేవ్ అయిపోతాయి. నెక్స్ట్ చేంజ్ పాస్వర్డ్ ఉంటుంది, లాగౌట్. లాగౌట్ మాత్రం మీరు తర్వాత అవ్వండి. ఇక్కడ చూడండి, ఫస్ట్ సేవ్ ఆప్షన్స్ మీద క్లిక్ చేయండి. సేవ్ ఆప్షన్స్ మీద క్లిక్ చేసే ముందు ఇక్కడ మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ని మరలా ఎంటర్ చేయాలి. ఇక్కడ three two eight one five double six మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ని ఎంటర్ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ save options. So save options వచ్చిన తర్వాత ఇక్కడ ఓకే అని కంటిన్యూ అవ్వమని వచ్చింది. ఇక్కడ చూడండి ఏముంది కనపడుతుంది, total fourteen options have been saved, అవును కదా, అది వచ్చింది. తర్వాత దాన్ని view and print, view and print. So view and print మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ వ్యూ సేవ్డ్ ఆప్షన్స్.
వ్యూ సేవ్డ్ ఆప్షన్స్ మీద క్లిక్ చేస్తే నెక్స్ట్ డైరెక్ట్గా ఈ ప్రింట్ ప్రివ్యూలోకి వచ్చేస్తుంది. సో ఈ పెట్టినటువంటి ఫోర్టీన్ కాలేజెస్ మీరు ప్రింట్అవుట్ తీసుకోండి, లేదా సేవ్ చేసుకుని అటు పెట్టుకోండి, అది సరిపోతుంది. సో నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే ఇది అయిపోయిన తర్వాత మీరు ఇక్కడ లాగౌట్ అయిపోవాలి. లాగౌట్ అయిపోవాలి అంటే డైరెక్ట్గా మీరు సేవ్ అండ్ లాగౌట్ అనేటువంటి ఆప్షన్ ఉంటుంది. సేవ్ ఆల్రెడీ సేవ్ చేశాను కాబట్టి సరిపోయింది. ఇలా ఇప్పుడు ఒకసారి మీరు ఆప్షన్స్ పెట్టారు, మళ్ళా ఆప్షన్స్ పెట్టుకోవచ్చా అంటే పెట్టుకోవచ్చు, డెఫినెట్గా పెట్టుకోవచ్చు అనమాట. ఒక టూ డేస్ తర్వాత నీ ఒపీనియన్, ఒక వన్ డే తర్వాత నీ ఒపీనియన్ మార్చుకున్నావు మార్చుకున్నావు కాబట్టి ఏం చేయాలి, ఆప్షన్స్ చేంజ్ చేసుకోవాలి. కాబట్టి మళ్ళా లాగిన్ అయ్యి సేమ్ ప్రొసీజర్లో మీరు ఫాలో అవ్వాలి. సో లాగౌట్ అయ్యేటప్పుడు కూడా ఇక్కడ మళ్ళా హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయమని చెప్పి అడుగుతుంది అనమాట. సో ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి లాగౌట్ చేయటం. ఇక్కడ చూడండి, save and logout, confirm to logout, cancel logout. Save and logout అంటే మీ ఆప్షన్స్ అన్ని కూడా సేవ్ అవుతాయి, సేవ్ అయ్యి లాగౌట్ అవుతుంది. అదే మీరు సేవ్ అండ్ లాగౌట్ కొట్టకపోతే మీ ఆప్షన్ సేవ్ అవ్వదు, డైరెక్ట్గా లాగౌట్ అయిపోద్ది. ఇప్పుడు వరకు చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది అనమాట. సో సేవ్ అండ్ లాగౌట్ మీద క్లిక్ చేయండి. ఓకే, క్లిక్ చేసిన తర్వాత మళ్ళా లాగౌట్ వచ్చేస్తుంది. సో ఇది మళ్ళీ ప్రింట్అవుట్ అనేది మీరు తీసుకోవచ్చు. సో ఈ విధంగా మీరు ఆప్షన్స్ అనేది పెట్టాలి. ఓకే, ఇలా నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ మీరు ఎన్నైనా, నాకు తెలుసు అంటే మనం గ్రూప్ని ఫాలో అయ్యే వాళ్ళు, మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు మీకు ఒక క్లారిటీ అనేది ఈ పాటికే వచ్చి ఉంటుంది. దాదాపు ఒక వన్ వీక్ నుంచి నేను మీకు చెప్తానే ఉన్నాను, టాప్ కాలేజెస్ ఏ ఉన్నాయి, బ్రాంచ్ వైజ్ ఎలా ఉంటుంది, ఏ బ్రాంచ్ అనేది మీరు ఇప్పటికే ఒక డెసిషన్కి తీసుకుని ఉంటారు. సో కాబట్టి ఆ లిస్టుని బేస్ చేసుకుని ఈ విధంగా మీరు ఆప్షన్స్ పెట్టుకోండి. ఓకే, సో చాలా కాలేజెస్ ఏంటి అంటే మేమే ఆప్షన్స్ పెడతాము, మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు అంటారు. మీరు పెట్టినా వాళ్ళు వాళ్ళు పెడితే ఏం చేస్తారంటే మ్యాక్సిమం వాళ్ళ కాలేజీ వచ్చే విధంగా పెట్టుకుంటారు. మీరు పెట్టుకుంటే ఏమవుతుందంటే మీకు నచ్చిన కాలేజీ, మీకు ఇష్టమైన బ్రాంచ్ మీరు పెట్టుకుంటారు. వస్తుందా రాదా అనేది తర్వాత లాస్ట్ ఇయర్ ట్రెండ్ని బట్టే మనం పెట్టుకుంటాం కదా. ఇప్పుడు నేను గెస్ చేశాను ఏ బ్రాంచ్ వస్తుంది అనేది. ఈ అమ్మాయికి అయితే నా గెస్ ప్రకారం గుడ్లవల్లేరు పాలిటెక్నిక్లో ట్రిపుల్ ఈ బ్రాంచ్ అనేది వస్తుంది. ఓకే, దానికి కూడా మెంటల్గా ప్రిపేర్ చేసే ఉన్నాం అనమాట. సో ఆ విధంగా మనకు ప్రిడక్షన్ అనేది ఉంటుంది అనమాట. ఓకే, సో ఇదండి. దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కానీ కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను మీకు రెస్పాండ్ అవుతాను. సో గుర్తుపెట్టుకోండి, సెవెంత్ ఈ రోజు నుండి టెన్త్ వరకు మీరు ఎప్పుడు వరకు ఎప్పుడైనా కానీ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు, వాటిని చేంజెస్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఏమైనా డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. దయచేసి వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే ఏమవుతుందంటే మన ఛానల్కి కొంత బూస్టప్ అవుతుంది. ఇది మనం ఫ్రీగా ఉన్న టైంలో మీకు చేసేటువంటి కొంత సర్వీస్ లాంటిది అనమాట. So please support our Brunda Engineering Academy. Subscribe చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.